2010లో విడుదలైన షాపింగ్ మాల్ సినిమాలో అంజలి స్నేహితురాలిగా నటించిన సుగుణ గురించి ఈ కథనం. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన ఆమె జీవితం ఎలా మారిపోయిందో తెలుసుకుందాం. అంగడి తెరు 2010లో వచ్చిన హిట్ మూవీ. ఇది తెలుగులో షాపింగ్ మాల్ పేరిట డబ్ అయి ఇక్కడ విజయం సాధించింది. ఈ సినిమాకుగాను తెలుగమ్మాయి Anjali Tamil Nadu state film award అందుకుంది. అలాగే సౌత్ ఫిలింఫేర్ పురస్కారం సైతం గెలుచుకుంది. చెన్నైలోని టీ నగర్లో బట్టల దుకాణంలో పనిచేసే ఉద్యోగుల సమస్యలను ఆధారంగా చేసుకుని ఈ సినిమా రూపొందించారు. సినిమాతో గుర్తింపు, పెళ్లి మహేష్, అంజలి హీరో హీరోయిన్లుగా నటించారు. వసంత బాలన్ దర్శకత్వం వహించిన ఈ మూవీకి విజయ్ ఆంటోనీ, జీవీ ప్రకాష్ సంగీతం అందించారు. ఈ మూవీలో అంజలి స్నేహితురాలిగా నటి సుగుణ యాక్ట్ చేసింది. అంజలితో పాటు తను కూడా బట్టల షాప్లో దుస్తులు అమ్ముతూ ఉంటుంది. ఈ మూవీకి అసోసియేట్ దర్శకుడిగా పనిచేసిన నాగరాజన్ను పెళ్లి చేసుకుంది. నల్లగా ఉన్నా నన్నెవరు ఇష్టపడతారు? అయితే షాపింగ్ మాల్ తర్వాత సినిమాలకు గుడ్బై చెప్పేసింది. ఓ ఇంటర్వ్యూలో ఈ విషయానికి గురించి సుగుణ మాట్లాడుతూ, పెళ్లి తర్వాత సినిమాలు చేయడం నా భర్తకు ఇష్టం లేదు, అందుకే వెండితెరపై మళ్లీ కనిపించలేదు. ప్రస్తుతం సొంతంగా బ్యూటీ పార్లర్ పెట్టుకుని నడుపుతున్నాను. నేను నల్లగా ఉండటం వల్ల అందంగా లేనని బాధపడేదాన్ని. ఎవరూ నన్ను ప్రేమించరని అనుకునేదాన్ని. కానీ పెళ్లి తర్వాత ఆ ఆలోచనే పోయింది. బాధ తట్టుకోలేకపోయా. నన్ను ప్రేమించే భర్త దొరికాడు. అతడు వచ్చాక నా జీవితమే మారిపోయింది. అయితే పెళ్లయిన కొత్తలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీ నిలవలేదు. 8వ నెలలో కడుపులోనే బిడ్డ చనిపోయింది. ఆ బాధ తట్టుకోలేకపోయాను. కాని అప్పుడు నా భర్త సపోర్ట్గా నిలబడ్డాడు. తర్వాత మాకు ఓ కొడుకు పుట్టాడు అని సుగుణ చెప్పుకొచ్చింది. చదవండి, ఏయ్ బాబూ, ఫోన్ తీయి. Hero warning. Video viral. Suguna తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను అధిగమించి, ప్రస్తుతం సంతోషంగా జీవిస్తోంది. సినిమాలకు దూరమైన ఆమె జీవితం ఒక ప్రేరణాదాయక కథ.